Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఈరోజు ఇగో ఈ మొక్క మిర్చి మొక్క చూడండి, మిర్చి ఎలా విందో. ఇదిగో చూడండి, ఇందులోనే నేను రెండు మొక్కలు పెట్టానండి. ఇదిగో చూడండి, బ్లాక్ మిర్చినండి. ఇదిగో కనబడుతుందండి బ్లాక్ మిర్చి. ఇదిగోనండి, ఇదిగోనండి బ్లాక్ మిర్చి. ఇందులోనే గ్రీన్ పెట్టానండి, గ్రీన్ మిర్చి. ఇదిగో చూడండి, ఇటువైపు బ్లాక్ మిర్చినండి. ఇదిగో ఇది ఎక్కువ సైజు పెరగదండి, ఇంకొంచెం పెరిగితే ఇంకో కొంచెం పెరుగుతుండొచ్చు. చాలా చిన్నగా ఉన్నప్పుడే వచ్చేసింది. కాత మట్టుకు చక్కగా వచ్చేసినాయండి. మిరప చూడండి ఎంత బాగుంది. ఇదిగోనండి, ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.